THULASAMMA పాట. పద్మదశమి నాడు ఏమి పట్నమందు ఇంద్రాది దేవతలు సభ చేసిరంట. సభలోన శ్రీకృష్ణ స్వామి ఉన్నాడు. గరుడ వాహనమెక్కి శ్రీకృష్ణమూర్తి భూమిలో ఒక రథము కల్గెనే తల్లి. శీఘ్రమే శెంచే సుభద్ర కడకు చెల్లెలా నీవేమి వ్రతము చేసితివి. అభిమన్యుడే కొడుకు అర్జునుడే మొగడు ఆక్షుతుడే నీ ఒంటి అన్ననే కాని మరి ఒక రథమెరుగు మాధవుడు నేను ఎవరు చేసిన రయ్య ఎరిగింపు దేవ. అజ్ఞాతవాసాన ద్రౌపది చేసే ఋషులు చేసిన రమ్మ మునులు చేసినారు కుంతి మొదలైనట్టి స్త్రీలు చేసినారు. బెరికాలమయ ఆజ్ఞలు అడిగి వచ్చిరి దూతలు భూలోకమునకు సంచరించి గాని సఖియ లేదనిరి. సంతర్ణ చూచి మళ్ళీపోయినారు. వేడుకతో సుభద్ర మూడు సోళ్ళు ఇసిరి ముక్తితో చేసెనే మూడు ముద్దలు. బ్రాహ్మణునికొక ముద్ద భక్తితో ఇచ్చి తులసమ్మకొక ముద్ద దివ్యతో ఇచ్చి తన పాలిటి ముద్ద దైవాలకిచ్చి కృష్ణ ప్రతిమను తెచ్చి పూజించి ఉంచి. బ్రాహ్మణునితనమే బ్రహ్మతనమే ఈశ్వరుడితనమే విష్ణుతనమే ఐదు రూపములతో అక్షుతుతనమే పంచవన్నెలతో పద్మాలు పరిచి పసుపు కుంకుమతోని అలంకరించి అప్పుడు నాలుగు దిక్కుల అరుగులేయించి పొన్న కట్టెలతో పందిరేయించి శుభమైన మామిడి ఆకుతోరణములు కట్టి పువ్వులు చుక్కలు తెచ్చి లక్ష్మికి చల్లె. తూర్పు దిక్కున తులసి ప్రబలమైనావు రావమ్మ లక్ష్మి తులసి మా ఇంటికి ఆనందముగా వచ్చి పీటపై కూర్చోవమ్మ. వెయ్యి మంది బ్రాహ్మణులు వేదాలు చదువంగ వెల్లై పారెనే తులసి ఇప్పుడు. నూరు మంది బ్రాహ్మణులు జపాలు చేయంగ మొలకై మొలసెనే తులసి ఇప్పుడు. వేడుకతో సుభద్ర మూడు సోళ్ళు ఇసిరి ముక్తితో చేసెనే మూడు ముద్దాలు. బ్రాహ్మణునికొక ముద్ద భక్తితో ఇచ్చి తులసమ్మకొక ముద్ద ద్రివ్వెతోనిచ్చి తన పాలిటి ముద్ద దైవానికిచ్చి. ఆషాఢ శుద్ధమి ద్వాదశమి మొదలు చైత్ర నాలుగు నెలలు చేయవలెనమ్మ. ఈ పాట ఎవరైనా పాడినా గాని పాడిన వారికి పద్మలోకాలు, విన్నవారికి విష్ణులోకాలు, ఎక్కిరించిన వారికి యమలోకాలు, నవ్విన వారికి నరకలోకాలు.